Mahatma Gandhi, Mahatma Gandhi, Mahatma Gandhi, Mahatma.
Okay sir.
తరఫున నేను మురారి శంకరప్ప అధ్యక్షులను మరియు మా కార్యవర్గ సభ్యులంతా మొదటగా ఆంధ్రదేశ ప్రజలకు దసరా, దీపావళి శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ గారి జయంతికి సందర్భముగా ఈ నివాళులు అర్పించినాము. తర్వాత ఈ సందర్భముగా మా రిటైర్డ్ ఉద్యోగులు, వాళ్ళ ఫ్యామిలీసు, రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని నా తరఫున మరియు మా రాష్ట్ర కార్యవర్గ సభ్యుల తరఫున మరియు సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున ఈ కార్యక్రమానికి హాజరైన డాక్టర్ జయప్రకాష్ నారాయణ గారికి, తర్వాత రాయపాటి శ్రీనివాస్ గారికి, తర్వాత గ్రంథాలయ మాజీ సంస్థ చైర్మన్ గంగాధర్ రెడ్డి గారికి ఈ సందర్భంగా మా కృతజ్ఞతావందనాలు తెలియజేస్తున్నాము. శుభాభినందనలు. ప్రెస్కు కూడా మా శుభాభినందనలు.